ఈరోజు మన వీడియోలో కుజదోష నివారణకు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఎలా పరిష్కరించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఈ కుజదోషము అనేక రకాల సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. పెళ్లి కావడం లేదని చాలామంది మానసిక ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఇందుకు కుజదోషమే కారణమని అంటూ ఉంటారు. అందుకే kujadosham వల్లే తమకు ఈ పరిస్థితి వచ్చింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతకీ kujadosham అంటే ఏమిటి, అది నిజంగానే అంత చెడ్డదా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఈ వీడియోను పూర్తిగా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి వీడియోను చూసే అవకాశాలను కల్పించినట్లు అవుతుంది. వాస్తవానికి కుజుడు అంటే అంగారక గ్రహము. మన జ్యోతిష శాస్త్రం ప్రకారము రాశి చక్రంలో అంగారకుడు ఉన్నట్లయితే kujadosham ఉందని చెబుతూ ఉంటారు. ఇంకా వివరంగా చెప్పాలి అంటే మన జన్మరాశిలో 1, 2, 4, 8, 12 పాదాల్లో అంగారకుడు తిష్ట వేస్తే kujadosham ఉన్నట్లయితే, అయితే ఇది కొందరికి మాత్రమే పరిమితం కాదు, ఎవరో ఒకరికి ఏదో ఒక రోజు ఇది సంభవిస్తూ ఉంటుంది. అయితే మంగళవారం జన్మించే వారికి మాత్రము ఈ దోషం నుంచి మినహాయింపు ఉంటుందట. ఈ మంగళవారం రోజున అంగారకుడిని ఆత్మగౌరవము, అహంకారము, శక్తి, గౌరవానికి సూచికగా భావిస్తూ ఉంటారు. కానీ ఈ గ్రహము జాతకంలోనికి చేరిన తర్వాత చాలామంది కొన్ని ప్రతికూల పరిస్థితులను చూడవలసి వస్తుందట. పెళ్లిపైనే కాకుండా మానసిక ఆరోగ్యము, ఆర్థిక సమస్యలపైన కూడా ఈ గ్రహం వల్ల దుష్ప్రభావాలు ఎదురవుతాయట. కనుక పెళ్ళైన జంటలు కూడా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందట. kujadosham ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతాయి. మరియు కుజుడి ప్రభావము పాదాన్ని బట్టి మారుతూ ఉంటుందని మన పండితులు చెబుతూ ఉంటారు. మరి ఏ పాదము ఎలాంటి ప్రభావము చూపుతుందనేది ఇప్పుడు తెలుసుకుందాము. రాశిలో కుజుడు ఒకటవ పాదంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తులు దూకుడు ప్రదర్శిస్తారట. మరియు వీరు చాలా ఆగ్రహంగా, క్రూరంగా కూడా ఉంటారట. స్థానాలు మారే కొద్దీ వీరు కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉంటుంది. రెండవ పాదంలో కుజుడు ఉంటే కుటుంబము, ఆర్థిక సమస్యలు తప్పవట. మరియు లైఫ్ పార్ట్నర్తో గొడవలు తప్పవట. ఈ పాదంలోని 5, 8, 9 స్థానాల్లో అంగారకుడి ఉంటే వారు పుట్టే పిల్లలపైన కూడా ప్రభావం పడుతుందట.
నాలుగవ పాదంలో 7, 10, 11 స్థానాల్లో ఉంటే ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయట. అంగారకుడు ఏడవ పాదంలో 7వ స్థానంలో ఉన్నట్లయితే కుజదోష ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ పెళ్లి జరిగినా కూడా ఆరోగ్యం బాగోదు. కుజుడు 9వ 8వ పాదంలో ఉంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయట. ఈ వ్యక్తులను పెళ్లి చేసుకుంటే గనక అనారోగ్యము, ఆర్థిక సమస్యలు తప్పవట. 12వ పాదంలోనికి అంగారకుడు తిష్ట వేస్తే విచ్చలవిడిగా శృంగారంలో పాల్గొంటారట. మరియు ఫలితంగా జననేంద్రియ లైంగిక సంక్రమణ వ్యాధులతో బాధపడతారట. ఈ కుజదోషానికి అనేక పరిష్కారాలను పండితులు సూచిస్తూ ఉన్నారు. అంగారకుడికి అధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా kujadosham నుంచి బయటపడవచ్చని మరియు మంగళవారాలు నిష్టగా ఉండాలని చెబుతూ ఉంటారు. ఇదే రోజున హనుమంతుడికి సైతం పూజలు చేయాలని తెలుపుతూ ఉన్నారు. ఈ రోజున మనము అమ్మవారైనటువంటి వారాహి మాత ముందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి 2 దీపాలను వెలిగించినట్లయితే గల ఎలాంటి కుజదోషాలైనా కూడా దూరం చేసుకోవచ్చును ఫ్రెండ్స్. ఈరోజు మంగళవారము మన వారాహి మాతకు చాలా విశేషమైనటువంటి రోజు కనుక ఈ మంగళవారం అనేది కుజదోష నివారణ కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ kujadosham ఉన్నట్లయితే వివాహం ఆలస్యంగా జరగడము మరియు భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా జరగడము, పిల్లలు కలగడంలో ఆలస్యం జరగడము మరియు మానసిక ఆర్థిక ఇబ్బందులు ఇలా అనేక రకాలైన సమస్యలను ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున మన అమ్మ వారాహి మాత ముందు సాయంత్రము 6 తర్వాత రాత్రి 10 లోపు 2 దీపాలను అమ్మవారి ముందు వెలిగించినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో మనకు ఉన్నటువంటి కుజదోషాన్ని తొలగించుకోవడానికి చక్కగా మన కుటుంబంలో సంతోషంగా ఉండవచ్చును. శక్తివంతమైన అమ్మ మన వారాహి మాత. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆ దీపాలను ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపాలను వెలిగించడానికి మనకు కావాల్సింది 4 ఎర్రటి వత్తులు ఫ్రెండ్స్. అయితే ఈ ఎర్రటి వత్తులు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. కావాల్సింది ఏమీ లేదండి, మనము రోజు పూజ చేస్తూ ఉంటాం కదా, దూదితో వత్తులను తయారు చేసుకుని 4 వత్తులను తీసుకోవాలి. 4 వత్తులను కూడా కుంకుమను కొద్దిగా నూనెను కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకుని మనం తీసుకున్నటువంటి 4 వత్తులను కూడా ఆ పేస్ట్లో ఉంచినట్లయితే అవి ఎర్రగా మారిపోతాయి. కుంకుమలో అద్దినటువంటి 4 వత్తులను తీసుకుని 4 వత్తులతో 2 దీపాలను వెలిగించాలి ఫ్రెండ్స్. వీటిని 2 ప్రమిదలలో లేదు అంటే మన ఇంట్లో ఉన్న ఇత్తడి కుందుల్లోనైనా సరే, మన ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే అది, అంటే దీపం ఆయిల్ కానీ కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె, ఇలా మనం ప్రతిరోజు ఏ ఆయిల్తో దీపాన్ని వెలిగిస్తూ ఉంటామో ఆ ఆయిల్ పోసి 2 దీపాలను మన అమ్మ వారాహి మాత ముందు వెలిగించి దీపాన్ని వేసి చక్కగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి ఎర్రటి పువ్వులతో అమ్మవారి ఫోటోను అలంకరించి, అమ్మవారి ఫోటో మా దగ్గర లేదు అక్క అనేవాళ్ళు, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మనం వెలిగించిన దీపాలనే అమ్మవారి స్వరూపంగా భావించి ఆ దీపాలనే ఎర్రటి పువ్వులతో దీపాలను అలంకరించి భక్తిగా కూర్చొని అమ్మపైనే మన మనస్సును పెట్టి మనం ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతూ ఉన్నామో మనకు ఉన్నటువంటి ఏ సమస్యలైనా కూడా అమ్మవారి ముందు చక్కగా కూర్చొని సమస్యలను అమ్మవారి ముందు చెప్పుకొని, అమ్మ మా సమస్యలను మీ పాదాల వద్ద పెడుతున్నాము, ఇక ఈ సమస్యలన్నీ కూడా తొలగించి అంతా మంచే జరగాలని, సమస్యలన్నీ కూడా తీరిపోయేలా చెయ్యి తల్లి అని భక్తిగా నమస్కరించుకొని మన అమ్మ వారాహి మాత ముందు ఓం శ్రీ అరిఘ్నై నమః అనే మంత్రాన్ని 11 లేదా 21 సార్లు, మనకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కూడా ఈ మంత్రాన్ని భక్తిగా జపించినట్లయితే మనకున్నటువంటి ఎలాంటి కుజదోషాలైనా కూడా తొలగిస్తుంది మన అమ్మ వారాహి మాత. ఈ మంగళవారం రోజున అమ్మ వారాహి మాత ముందు భక్తిగా అమ్మవారి పైన నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. మనం ఏది చేసినా కూడా, చిన్న పూజ అయినా సరే అమ్మవారి ముందు భక్తి మరియు శ్రద్ధ, అమ్మవారిపై విశ్వాసం ఉంటే చాలు ఫ్రెండ్స్. ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా, కష్టాలనైనా కూడా దూరం చేసే శక్తి అమ్మ వారాహి మాతకు ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ మంగళవారం రోజు ఇలా దీపాలు వెలిగించినట్లయితే సమస్యలన్నీ కూడా దూరం చేస్తుంది మన అమ్మ వారాహి మాత. అయితే ఈ దీపాలు మనకు ఎప్పుడు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే అప్పుడు ప్రతి మంగళవారం కూడా ఇలా దీపాలను వెలిగించవచ్చునండి. ఈ దీపాలను వెలిగించడం వలన అమ్మవారి దయతో మనకు ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా ఒక్క చిన్న పరిహారం ద్వారా చక్కగా తొలగించుకోవచ్చు ఫ్రెండ్స్. మన అమ్మ వారాహి మాతకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున ఎరుపు రంగుతో పూలను తయారు చేసి దీపాన్ని వెలిగించడం వల్ల మన అమ్మవారి కృప, కరుణ, కటాక్షాలు మన పైన ఉంటాయి. కాకుండా దోష నివారణకు ఈ రంగుతో వెలిగించడం వల్ల ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా పరిష్కారం అవుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చూసే అవకాశాన్ని కల్పించినట్లవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి మాత.